టపాస్ బాలు, టపాస్ బాలు అంటే ఎప్పుడు పేల్తాడో, ఎక్కడ పేల్తాడో, ఎందుకు పేలస్తాడో అర్థం కానటువంటి బాలు టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్. ఈరోజు సిగ్గు, ఎగ్గు, లజ్జ, మానం, మర్యాద, నీతి, నిజాయితీ లేనటువంటి సంస్కారహీనులు ఎవరైనా ఈ భూప్రపంచంలో ఇంకా ఉన్నారు అంటే అది ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అంటంలో అతిశయోక్తి లేదు. ఈరోజు వీళ్ళు ఒక సినిమా డ్రామాని నిర్వహిస్తూ ఉన్నారు. వీళ్ళు నిర్వహించేటటువంటి ఈ సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. వీళ్ళు నిర్వహించేటటువంటి సినిమా పేరేందంటే బూతుల రాజకీయం. ఈ బూతుల రాజకీయానికి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, ప్రొడ్యూసర్, మ్యూజిక్ డైరెక్టర్ అన్నీ కూడా అనిల్ కుమార్ యాదవే అని చెప్పి సూటిగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకయ్యా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి నోట్లో నుంచి వచ్చినటువంటి నీచపు మాటలన్నీ కూడా మాట్లాడించింది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు సిగ్గుండాల ఇద్దరికి. ఎన్నిసార్లు ఈ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల కాళ్ళు పట్టుకొని చిల్లర దండుకున్నారనేది మీ మనస్సాక్షికి తెలుసు, అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజానికానికి తెలుసు. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతుల దగ్గర మీరు కాళ్ళు పెట్టుకొని డబ్బులు దండుకోలేదని చెప్పి భగవంతుడి దగ్గర ప్రమాణం చేసే దమ్ము సత్తా మీకు ఉందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఇద్దరు కట్రాలు, మాజీ మంత్రులు, 420లు, చీటర్లు, చీటాకులు ఎట్లా పడితే అట్లాగా మాట్లాడేటటువంటి మాటలు మనం చూస్తా ఉన్నాం. మీ అందరికి కూడా కొంతమంది సందేహం ఉండొచ్చు, అసలు ఎందుకు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఎలక్షన్లు అయిపోయిన తర్వాత 13 నెలల తర్వాత ఈ విధమైనటువంటి పదజాలాల్ని వేమిరెడ్డి దంపతుల మీద వాడాడు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ అంటా ఉంటాడు, ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన దాంట్లో, ప్రసన్న మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటాడు. ఏదైనా ఉంటే మీరు జ్యుడిషియల్గా చూసుకోండి అంటాడు. ఈరోజు మేము ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్లు ఇస్తున్నారయ్యా అంటే ఎవరైతే జైలుకి వెళ్తే వాళ్ళకి టికెట్లు కన్ఫర్మ్ చేసేది మనం రీసెంట్గా చూసాం, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి కూడా కన్ఫర్మ్ చేసింది. వీళ్ళ బతుకులకి, ఈ అనిల్ కుమార్ యాదవ్ బతుక్కి నెల్లూరు సిటీ నియోజకవర్గం 0, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 0, పల్నాడు నియోజకవర్గంలో నేను పీకేస్తాను ఆరేస్తానన్నాడు, అక్కడ గుండు 0, నిల్ డిస్ప్రాండం అనిల్.
ఒక్క నియోజకవర్గం లేదు. సర్వేపల్లి నియోజకవర్గం మీద ఆశపడ్డాడు. సర్వేపల్లి నియోజకవర్గ టికెట్ని జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేసేశాడు. ఇక మిగిలిండేది వెంకటగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలనేటటువంటి తాపత్రయం, ఉత్సాహం. ఈ నల్లపరెడ్డికి నేదురుమల్లి వాళ్ళకి పడదు కాబట్టి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గొంతుని తడిగుడ్డ వేసి కోసేటటువంటి ప్రయత్నాన్ని ఈ ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్నారన్న విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. వీళ్ళ టికెట్ని వీళ్ళు కన్ఫర్మ్ చేసుకోవటం కోసం, ఈయన వెంకటగిరి టికెట్ కావటం కోసం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గేము, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు ప్రజలు పట్టించుకోవట్లేదు, వారి సొంత వైఎస్ఆర్సీపీ పట్టించుకోవట్లేదు, వారి క్యాడర్ పట్టించుకోవట్లేదు, అంతకు మించి జగన్మోహన్ రెడ్డి పట్టించుకోవట్లేదు అన్న విషయం తెలిసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద అవాక్కులు చవాక్కులు మాట్లాడితే అలా అయినా సరే మమ్మల్ని జైల్లో వేస్తారు, జైల్లో వేస్తే మాకు టికెట్ కన్ఫర్మ్ అవుతుందనే ఒక ఆశతో ఈ విధమైనటువంటి పనులు చేశారు. ఇదే మాట్లాడేది మీ నోట్లో నుంచి. అనిల్ కుమార్ యాదవ్ చెప్తాడు, ఏం తప్పు మాట్లాడాడు ప్రసన్న అన్న? ఈరోజు స్టాటిస్టిక్స్ చూసుకున్నామంటే 800 మంది ఆడవాళ్ళు భర్తల్ని చంపేశారు, ఏమో అలా జరగొచ్చేమో అని అంటా ఉన్నారు. అయ్యా అనిల్ కుమార్ యాదవ్, తపాస్ బాలు, నీకే చెప్తా ఉన్నాం, నీకు తల్లి ఉంది, భార్య ఉంది, ప్రసన్న కుమార్ రెడ్డి తల్లి ఉంది, భార్య ఉంది. మీ భార్యలు కూడా మిమ్మల్ని చంపేస్తామంటే ఎవరైనా అది ప్రెస్ మీట్లో మాట్లాడితే ఎంత గుండెలకి బాధ కలుగుతుంది మహిళలకి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మిమ్మల్ని చీదరించుకుంటున్నారు, నోట్లో ఊస్తా ఉన్నారు మహిళలందరూ. ఆ టీవీలు చూసి జిల్లా వ్యాప్తంగానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, దేశ వ్యాప్తంగా మీ వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని చీదరించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. ఈరోజు చూడండి, అటు జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల్ని షర్మిల విషయంలో ఏ విధంగా డ్యామేజ్ చేశాడో, ఈరోజు చెల్లెళ్ళు వరుసైనటువంటి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని మీరు డీగ్రేడ్ చేసేటటువంటి ప్రయత్నం ఇదే పార్టీలో ఇదే మాజీ మంత్రి అని చెప్పుకున్నటువంటి ఈ ప్రసన్న కుమార్ రెడ్డి చేశాడు. ఇంకా చెప్పాలి అంటే ఈరోజు ఈ లోఫర్లు, డోఫర్లు, బంగాకు బ్యాచ్లు, వైట్నర్ బ్యాచ్లు వీళ్ళందరినీ నెల్లూరులో ఏమని పిలుస్తారో తెలుసా? ఏకేవై టీం అని పిలుస్తారు. ఏకేవై టీం ఏడుంటుందో తెలుసా? రైల్వే స్టేషన్ కాడ, బోడిగాడు తోట కాడ, సారా అంగడి సెంటర్ కాడ, ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ ఎక్కడైతే గలీజు పనులు చేయాలో అక్కడ ఉంటుంది ఈ ఏకేవై టీం. వీళ్ళందరూ ఏంటంటే బంగాకి తాగేసి, వైట్నర్ తాగేసి, ఇంకా వాళ్ళు మా మంత్రి అనిల్ కుమార్ యాదవే మాకు ఏదైనా కూడా అనిల్ కుమార్ యాదవే చూసుకుంటా ఉంటాడని చెప్పి ఈ ఏకేవై టీం భ్రమపడతా ఉంటది. ఈ ఏకేవై టీం ఏమన్నా ధోని టీమా? భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చేటటువంటి టీమా? ఈ ఏకేవై టీముని, ఈ బంగాకి బ్యాచ్ని, ఈ వైట్నర్ బ్యాచ్ని, ఈ లోఫర్ని డోఫర్ని పెట్టుకొని మీ ఇళ్ళని మీరే పగలగొట్టించుకొని రేపు కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శకి ఎలాగా జగన్మోహన్ రెడ్డి వస్తాడు కాబట్టి పనిలో పనిగా మా ఇంటికి వచ్చి ఆ సీన్ అంతా చూసిన తర్వాత ఆయన ఖచ్చితంగా మాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తాడు అనేసి, మేము జైలుకి వెళ్ళటానికి సిద్ధం, మాకేం ఇబ్బంది లేదు, ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి ఇన్ని రోజులు ఉన్నాడు, ఇంకొక ఆయన ఇన్ని రోజులు ఉన్నాడని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఈ టపాస్ బాలు ప్రగల్భాలు పలుకుతున్నాడే, సిగ్గుండాలా? నువ్వు జైలుకి వెళ్ళినా ఒకటే, జనాల్లో ఉన్నా ఒకటే. ఎందుకంటే జనాలు నిన్నెప్పుడో చీదరించుకున్నారు కాబట్టి. ఈరోజు వేమిరెడ్డి దంపతులు పార్టీ అధిష్టానం దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర మంచి పేరు, మంచి హై వాల్యూలో ఉన్నారని ఒక ఈర్ష్య ద్వేషంతో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఉన్నన్ని రోజులు కోవూరు నియోజకవర్గంలో ప్రసన్న కుమార్ రెడ్డి ఎంటర్ కాలేడు, అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి నెల్లూరులో ఎంటర్ కాలేడు అన్న విషయాన్ని అర్థం చేసుకొని రాజకీయ కక్షతో, ద్వేషంతో ఇంత నీచాతి నీచమైనటువంటి మాటలు ప్రసన్న కుమార్ రెడ్డి చేత మాట్లాడించిందే అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట వింటే, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చూస్తే ఈరోజు ప్యాంటు తడిచిపోతా ఉంది అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈ టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ తీసేసిన తహసీల్దార్, ఎక్కడా పని లేదు, పీకే పనే లేదు. ఒకరోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో, ఒకరోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో, ఇంకొక రోజు ఇంకొక ఎమ్మెల్యే ఆఫీస్లో కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టడం, చెన్నైకి జూట్ అయిపోవటం. కొన్ని వందల కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల సామ్రాజ్యాన్ని చెన్నైలో విస్తరించుకొని ఒక గెస్ట్ లాగా నెల్లూరుకు వచ్చి పోతా ఉన్నావు. నీకంటూ ఒక నియోజకవర్గం లేదు, నీకంటూ ఒక క్యాడర్ లేదు. ఈరోజు నిన్ను నమ్ముకున్నటువంటి నగర నియోజకవర్గ నాయకుల్ని, కార్యకర్తల్ని నట్టేట ముంచేసి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు అయ్యా నువ్వు అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నల్ల తాసు ప్రాము లెక్క. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తాసు పాము అన్న విషయాన్ని ఈరోజు కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలు, రాష్ట్రం, దేశం, మహిళలందరూ కూడా ఈరోజు ఇతన్ని గురించి చర్చించుకున్నటువంటి పరిస్థితి, నోట్లో ఊస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాజకీయంగా భూస్థాపితం అయిపోయాడు ప్రసన్న కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి సూటిగా తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు నేను 2 సార్లు ఎమ్మెల్యేని, ఒకసారి మంత్రిని, నన్ను వాడు అంటదా వారు ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడతాడు. అవును, చరిత్ర నిజమే. నువ్వు 2 సార్లు ఎమ్మెల్యేవే, 4 సార్లు పోటీ చేశావు, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, దాంట్లో ఒక విడత మంత్రిగా చేశావు. ఒక్కటైనా సరే నీ మొహానికి నీ మార్కు చెప్పుకోవడానికి ఏమైనా ఉందా ఈ నెల్లూరులో అభివృద్ధి అని చెప్పి సూటిగా అడుగుతా ఉన్నాం. ఒక్క బంగ్యాకు బ్యాచ్, ఆ లోఫర్ బ్యాచ్, ఆ డెకాయిడ్ బ్యాచ్ తప్పిస్తే ఇంకేమన్నా నువ్వు సాధించింది ఉందా? సోమేశ్వరకు వచ్చేటటువంటి 100 కోట్ల రూపాయల ఆప్రాన్ పనుల్ని అక్కడి నుంచి అది 5 లక్షల ఎకరాల ఆయకట్టుకు ఉపయోగపడేటటువంటి బడ్జెట్ని నీ స్వార్థం కోసం, నీ డబ్బు సంపాదన కోసం సర్వేపల్లి రిటర్నింగ్ వాళ్ళు 110 కోట్ల రూపాయల అవినీతి నువ్వు చేసింది వాస్తవం కాదా? ఆ రోజు ఇదే అవినీతి మీద నేను పోరాటం చేసి, ఇదే అవినీతి మీద నెల్లూరు ప్రజలందరికీ తెలియజేసి హైకోర్టుకి వెళ్ళి నీ మీద ఈ రోజు కూడా పోరాటం చేస్తా ఉన్నాం అనిల్ కుమార్ యాదవ్ అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఆ రోజు కూడా నా మీద జరిగినటువంటి దాడి ఈ రోజు నెల్లూరు ప్రజలందరికీ గుర్తుంటుంది, మీడియా మిత్రులకు గుర్తుంటుంది. ఆ రోజు దాడి చేసింది ఎవరు? ఈ ఏకేవై టీమే. ఈ రోజు ఇల్లు పగలు కొట్టించుకుంది ఎవరు? ఆ ఏకేవై టీం ద్వారానే. ఎందుకంటే జూమ్ చేసి జూమ్ చేసి మా తెలీదా, ఇక్కడ టీవీ పెట్టి పైకెత్తు కిందకి దించు, పైకెత్తు కిందకి దించు. ఏందిరా పైకెత్తేది కిందకి దించేది, ఏందా భాష ఏంది? పైకి స్క్రోల్ చేయండి, కిందకి స్క్రోల్ చేయండి, పైకెత్తు కిందకి దించు, జూమ్ చేయి. ఏంది జూమ్ చేస్తే అన్ని ఏకేవై టీ షర్ట్లు కనిపిస్తున్నాయి ఆడ, ఏకేవై టీమ్ అని. అది మీ బతుకులు. మీరు మళ్ళా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని అంత నీచమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మీకు ఎమ్మెల్యే టికెట్లు వస్తాయి. ఎలా వస్తాయంటే జైలుకి వెళ్తాడు అనిల్ కుమార్ యాదవ్. జైలుకి వెళ్ళిన తర్వాత జైల్లో కూడా ఒక స్నేహితుడు పరిచయం అవుతాడు. ఆ స్నేహితుడికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే గతంలో మనం చరిత్ర చూసాం, అనిల్ కుమార్ యాదవ్ స్నేహం చేసినటువంటి ఖలీల్కి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు, అనిల్ కుమార్ యాదవ్తో స్నేహం చేసినటువంటి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ 0, 0. నీ బతుకు మొత్తం 0. ఇళ్ల మీదకి వస్తా, కత్తికి కత్తి సమాధానం. ఏంది కత్తి కత్తి సమాధానం? నీ కొంప ఉండేది చెన్నైలో, టపాస్ బాలులాగా అప్పుడప్పుడు వచ్చేసి మిరక్కాయ టపాసులాగా టపా అంట పేలేసి మళ్ళా కారు ఎక్కేసి మళ్ళా చెన్నైకి వెళ్తీవి. నెల్లూరుకు వచ్చి ఏ రోజైనా ఉన్నావా? ఏ రోజైనా కార్యకర్తలతో మాట్లాడావా? ఆ హైవేకి రావటం, ఆడ పిలిపించుకోవటం, ఆ హైవేలోనూ భోజనం చేయటం, అటు నుంచి అట్టే వెళ్ళటం. ఈడ ఏ ఎమ్మెల్యే ఆఫీస్ ఖాళీగా ఉందా ఆ ఎమ్మెల్యేతో కూర్చొని ఆడ ప్రెస్ మీట్ పెట్టుకోవటం. నువ్వు ఎటువంటి స్వార్థపరుడు అంటే, నువ్వు ఎటువంటి నీచుడు అంటే, కాకాని గోవర్ధన్ రెడ్డి మంత్రి అయ్యి మొదటిసారిగా నెల్లూరుకు వస్తా ఉంటే అతన్ని అడ్డగిచ్చుకొని గాంధీ బొమ్మ కాడ కత్తి పట్టుకొని చెప్తా ఉంటే నువ్వు రానీకపోతుంది నెల్లూరులోకి. ఆయన అట్ట తిరిగిపోయా అంటే నీకు మనసు ఒప్పదు. ఎవరు బాగున్నా కూడా నీ కళ్ళకి సగించదు. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి మీద ఈయన కపట ప్రేమ చూపించటం, జైలుకి వెళ్తే కనీసం కాకాని గోవర్ధన్ రెడ్డి అనిల్ కుమార్ యాదవ్ కలవను కూడా కలవాల, అది నీ బతుకు. నువ్వు మళ్ళా ఈరోజు నోటికి వచ్చినట్లు ఏం మాట్లాడాడు ప్రసన్న అన్న మాట్లాడిందంటే తప్పేది ఉంది, డెఫర్మేషన్ వేసుకోండి. ఏంది డెఫర్మేషన్ వేసుకునేది? ఏంది ఆ డెఫర్మేషన్ వేసుకునేది? ఆ మాటలు ఎలా మాట్లాడతారు? అందరం సంసారం చేసేవాళ్ళమే, సంస్కారంగా ఉండేవాళ్ళమే. నెల్లూరు జిల్లా చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో ఎవరైనా మాట్లాడారా? ఆ ప్రసన్న కుమార్ రెడ్డి నోరా తాటి మట్ట అది. చంద్రబాబు నాయుడు గారిని నీచాతి నీచంగా ఒరే ఎంట్రీ తురే ఎంట్రీ, లోకేష్ బాబు గారిని నీచాతి నీచంగా ఒరే ఎంట్రీ తురే ఎంట్రీ, లోకేష్ బాబు గారి తల్లి గారిని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంది. అదే భాష, అదే సంస్కృతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. ఈరోజు నెల్లూరులో అదే మీ అవుట్పుట్ కూడా చూపించారు. కాబట్టే ఈరోజు నెల్లూరు ప్రజలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి, ప్రత్యేకంగా మహిళలందరూ కూడా చెప్పు తీసుకొని కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. తిరుగు ప్రసన్న కుమార్ రెడ్డి, తిరుగు కోవూరు నియోజకవర్గంలో అడుగు పెట్టు. అడుగు పెడితే, ఎక్కడ అడుగు పెడితే అక్కడ మహిళలందరూ కూడా నిన్ను చెప్పులతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. తిరుగు అనిల్ కుమార్ యాదవ, నువ్వు తిరిగినా ఒకటే తిరగకపోయినా ఒకటేలే, నీకు అసలు ఏమీ లేదు, నీ గురించి మాట్లాడుకో, టైం వేస్ట్. వీళ్ళు అంట మేము జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది, జైలుకి వెళ్తే టికెట్ వచ్చేస్తుంది. జైలుకి వెళ్తుర్లే, జైలు కూడా చూస్తుర్లే, చెప్పకూడదు తింటే ఎలా ఉంటుందో కూడా చూస్తుర్లే, అది కూడా త్వరలోనే ఉంది. కానీ పాపము వీళ్ళకి ఎమ్మెల్యేలుగా టికెట్లు తెచ్చుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేయాలనేటటువంటి ఆశ మాత్రం విపరీతంగా ఉంది. వీళ్ళకి ఖచ్చితంగా ఎమ్మెల్యే టికెట్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి నేను చెప్తా ఉన్నా. అనిల్ కుమార్ యాదవ్కి కర్ణాటకలో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డికి తమిళనాడులో ఎమ్మెల్యే టికెట్ ఇస్తారు. ఖచ్చితంగా వీళ్ళు పోటీ చేసి వీళ్ళ అవసరం కర్ణాటక రాష్ట్రంలో అనిల్ కుమార్ యాదవ్ అవసరం చాలా ఉంది, తమిళనాడు రాష్ట్రంలో ప్రసన్న కుమార్ రెడ్డి అవసరం కూడా చాలా ఉంది. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రెండు రాష్ట్రాల్లో పోటీ చేస్తారు. ఈ టపాస్ బాలు అనిల్ కుమార్ యాదవ్ ఒక చచ్చిన పాము, చచ్చిన పాము రాజకీయంగా.
ఈ టపాస్ బాలు రాజకీయంగా చచ్చిన పాము, కానీ పిచ్చి కుక్కని రోడ్డు మీద వదిలేయలేం కదా. అలాంటి పిచ్చి కుక్క వాగుడు వాగుతా ఉన్నాడు ఈరోజు అనిల్ కుమార్ యాదవ్. నీ లోపల నీ ఒరిజినాలిటీ 10 రోజుల తర్వాత బయటపడింది. మీరిద్దరు కలిసి డ్రామాలాడి వేమిరెడ్డి కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శించి మీ ఇంటి మీద మీరే దాడి చేసుకొని మళ్ళా దాన్ని నంగి ఏడుపులు, నంగి నాటకాలు, 420 చీటాకులు వ్యవహారాలు అన్నీ మీరే చేస్తా ఈరోజు నటన ఏ విధంగా చేస్తున్నారనేది ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నీ నోటి దూల వల్లే, నీ జిప్పులు ఇప్పిన పని వల్లే, నువ్వు అసెంబ్లీలోనే జిప్పు ఇప్పినోడివి, నీ నోటి దూల వల్ల, నీ జిప్పులు ఇప్పిన పనుల వల్ల, ఈ టపాస్ బాలు వల్ల మొన్న ఎలక్షన్లో 10కి 10 సీట్లు పోయాయి. ఈరోజు వైసీపీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ఏందిరా మా బతుకు ఈ విధంగా చేశారు అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి, ఇక జీవితంలో గెలవగలుగుతామా ఈ జిల్లాలో? మొన్న ఈ అనిల్ నోటిది దూల వల్ల రాష్ట్రంలో 11 సీట్లు వచ్చాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తలకాయ పట్టుకో ఉంటాడు ఆడ ఇలా దెబ్బకి. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా మహిళా మనులందరూ కూడా ఈరోజు వారి వారి మనస్సాక్షితో బాధపడుతున్నటువంటి పరిస్థితి. మీరు కూడా గమనించుంటారు, సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మహిళలందరూ కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నారు. ఈ నీచపు మాటలు మాట్లాడే 11 సీట్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈసారి ఇదే విధమైనటువంటి నీచపు మాటలు మీరు మాట్లాడుకుంటా వెళ్ళారంటే లాస్ట్కి ఒక్క సీటు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిగులుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకొకసారి కానీ వేమిరెడ్డి కుటుంబం మీద, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మాటలతో ఆగేటటువంటి పరిస్థితులు ఉండవు అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండేది అభిమానులు కాదు, భక్తులు. కొన్ని వేల మంది 5,000 నోట్లోకి వెళ్తున్నాయంటే, వాళ్ళందరూ కడుపు నిండుతా ఉందంటే, వారందరి కుటుంబాలు పచ్చగా ఉన్నాయంటే ఆ భక్తుల యొక్క ఆవేదన ఏ విధంగా ఉంటుంది. వాళ్ళందరూ వచ్చి నోట్లో ఎంగిలి ఊస్తే ఆ యొక్క ప్రవాహానికే ఈ అనిల్ కుమార్ యాదవ్, ప్రసన్న కుమార్ రెడ్డి కొట్టుకుపోతారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.